ఇప్పుడు అడిగారు వాక్యం చెప్పమని. ఆయన నన్ను అడిగేటప్పటికి 11:30 అయింది. సమయం అంటే ఎంతవరకు ముగిస్తారు, ఏ టైంకి ముగిస్తారు అని అడిగాను. అందుకే 12:30 అన్నారు. 12:30 అయితే నేను ప్రిపేర్ చేసుకున్న వాక్యానికి టైం సరిపోదు, అందుకే నేను నిలబడలేదు. కానీ ఇప్పుడు రెండే రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. దేవుని చిత్తమైతే మరొకసారి టయానికి సమకూర్చుకుని ఆ యొక్క వాక్యాన్ని మీకు తెలియజేస్తాను. ఎందుకు ఈ యొక్క వాక్యానికి నేను ఎంత సమయం తీసుకోవడానికి గల కారణం ఏంటంటే కనుక, ఈ పండగ చేయొచ్చా చేయకూడదా, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది మొత్తం ఈ యొక్క అంటే ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు కనుక టాబర్నాకిల్ అంటారు. పర్ణశాల పండగల్ని టాబర్నాకిల్ అంటారు. హిస్టరీ ఆఫ్ టాబర్నాకిల్ అంటే చరిత్ర, పర్ణశాలల పండగ చరిత్ర మొత్తము నేను 2 రోజులు కూర్చొని రాసుకున్నానండి ఇదంతా అనాది కాలం నుంచి. ఎందుకు ఇది రాసుకున్నానంటే గల కారణం ఏంటంటే కనుక, ఈ రోజుల్లో పై పైన వాక్యాలు చెప్తే కుదరదు. ఏమండి, పై పైన వాక్యాలు చెప్తే అస్సలు కుదరదు. ఎందుకనంటే కనుక ఇక్కడ నిలబడిన వాడికంటే కూర్చున్న వాళ్ళే అతి తెలివితేటలుగా ప్రవర్తిస్తున్నారు. కనుక ఆ యొక్క తెలివితేటలని మేము అందుకోవాలంటే అంతకన్నా తెలివితేటలుగా వాక్యాన్ని బోధించాక ఆత్మ మాకు కావాలి. ఆ ఆత్మ వరానికే 2 వారాలు ఈ యొక్క పర్ణశాల పండగ రాకముందే వాక్యాలు నేను ప్రిపేర్ చేసుకుంటూ కూర్చుంటూ రాసుకుంటూ బైబిల్ చదువుతుంటూ ఉన్నా. అటువంటి సమయంలో నాకు బాగా ఇష్టమైన 2 మాటలు దేవుడు దయచేశాడు. అదేంటంటే కనుక, అసలు ఈ పండగ క్రమం ఏంటని మీకు చెప్పి రెండే రెండు వాక్యాలు చెప్పి నేను జస్ట్ 10 నిమిషాల్లో ముగించేస్తాను, ఎక్కువ టైం తీసుకోనండి. ఏంటంటే కనుక, మనం ఈ పండగ చేస్తున్నాం, కానీ ఎలా చేస్తున్నామంటే బైబిల్ చెప్పినట్లుగా చేయట్లా, దేవుడు చెప్పినట్లుగా చేయట్లా, పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందో అది చేయట్లా. పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది తీయండి, లేవి కాండము 23వ అధ్యాయం 40 వచనం తీయండి. లేవీయ కాండం 23వ అధ్యాయం 40 వచనం.
మొదటి దినమున మొదటి దినమున మీరు దబ్బ పండ్లను, ఈత మట్టలను, గొంజి చెట్ల కొమ్మలను కాలువల యొద్ద నుండు నిరవంజి చెట్లను పట్టుకొని 7 దినములు నీ దేవుడైన యెహోవా సన్నిధిని
మొదటి దినమున మీరు దబ్బ పండ్లను, ఈత మట్టలను, గొంజి చెట్టు కొమ్మలను, కాలువ యొద్ద నివరంజి చెట్లను పట్టుకుని 7 దినములు నీ దేవుడైన యెహోవా సన్నిధిని ఉత్సహించుచుండవలెను.
ఉత్సహించుచుండవలెను.
దేవునికి స్తోత్రం. అలాగే నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 15 వచనం తీయండి. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 15వ వచనం.
మరియు వారు తమ పట్టణములన్నిటిలోను
మరియు వారు తమ పట్టణములన్నిటిలోనూ యెరూషలేములోను ప్రకటన చేసి
యెరూషలేములోను ప్రకటన చేసి తెలియజేయవలసినదేమనగా,
తెలియజేసేది ఏమనగా, మీరు పర్వతమునకు పోయి ఒలివ చెట్లను, అడవి చెట్టు ఒలివ చెట్లను కొమ్మలను, ఆ గొంజి చెట్లు కొమ్మలను, ఈత చెట్ల కొమ్మలను, గుబురు గల వేరు వేరు చెట్ల కొమ్మలను తెచ్చి ఆ పండగ చెయ్యాలి.
మీరు పర్వతమునకు పోయి ఒలీవ చెట్ల కొమ్మలను, అడవి చెట్ల కొమ్మలను, ఒలీవ చెట్లను, కొమ్మలను, గొంజి చెట్ల కొమ్మలను, ఈత చెట్ల కొమ్మలను, గుబురు గల వేరు వేరు చెట్ల కొమ్మలను తెచ్చి వ్రాయబడినట్లుగా.
ఇక్కడికి వచ్చేటప్పుడు రాత్రి కానీ ఇప్పుడు కానీ, అంటే ఇస్రాయేల్ దేశం కాబట్టి ఆ యొక్క ఇస్రాయేల్ దేశంలో ఏం పంటలు పడతాయి అంటే దబ్బ పండ్లు, ఈత పండ్లు, అండ్ ఒలివ చెట్లు, ఇవన్నీ పంటలు అక్కడ పండుతాయి కాబట్టి ఆ కొమ్మలను అవి తీసుకొచ్చి వాళ్ళు పండగ చేశారు. మన ప్రాంతంలో ఏం పండుతాయి? జామకాయలు, మామిడికాయలు, ఈ చెట్లు మనకు కనపడతాయి. మరి అన్నీ ఈత చెట్లు ఏమండి, ఇంకా అవసరమైతే ఇప్పుడు వరి ఉంటుంది మనకి, ఆ వరి కూడా తేవచ్చు దేవుని సన్నిధికి. ఎందుకు తెమ్మని చెప్తుందంటే ఈ పరిశుద్ధ లేఖనం, రాత్రి కానీ ఇప్పుడు కానీ నేను చెట్టు కొమ్మలు తెచ్చి మరలా నేను చెట్టు కొమ్మలు తీసుకెళ్ళాను వాళ్ళు ఎవరైనా చేతులు ఎత్తండి, ఎవ్వరు తేలేదు. చెప్పేస్తున్నాను కదా, మీరు చెప్పక్కర్లా, నేనే చెప్పేస్తున్నాను. ఎవరు తేవడం నేను చూడలేదు, ఎవరు పట్టుకెళ్తాం కూడా నేను చూడలేదు. రాళ్ళ చెరువులో ఉన్న రెండే రెండు కుటుంబాలు, వాళ్ళు వచ్చేటప్పుడు చెట్టు కొమ్మ పట్టుకుని వస్తారు, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నది. మరలా అది కాకుండా వేరే యొక్క చెట్టు కొమ్మను పట్టుకెళ్ళి వారి ఇంటి మీద వేసుకుంటారు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ లేఖనం చెప్తుంది అది. మరి ఏం పాటిస్తున్నారు మీరు? ఏ చెట్టు కొమ్మలు అయ్యి రాళ్ళ చెరువులో ఇవాళ రాత్రి నుంచి ప్రారంభం. మీరు రాత్రి ప్రార్థనకు వస్తే చర్చి చుట్టూరు ఇంకా ఆకులు తప్ప ఇంకేం కనపడవు, అలా కట్టేస్తారు అక్కడ. మేమే కట్టేస్తాం, వాళ్ళు కట్టేదేంటి? ఎందుకంటే పరిశుద్ధ లేఖనం చెప్తుంది. ఆయనే చెప్తున్నాడు కదా ఇక్కడ లేవ్యకాండంలో, నెహెమ్యా గ్రంథంలో ఇవన్నీ చెప్తున్నాడు. దబ్బ పండ్లు తేవాలి, ఈత మట్టలు తేవాలి, ఏమంటే గొంజి చెట్టు కొమ్మలు తేవాలి, నివరంజి చెట్లు తేవాలి, అలాగే ఇంకా ఒలివ చెట్లు తేవాలి. వారు ఏ పంట అయితే పండుతుందో వాళ్ళకి ఆ చెట్టు కొమ్మలన్నీ తెచ్చి దేవుని సన్నిధిలో పెట్టి ఆ యొక్క ప్రార్థన అయిపోయిన తర్వాత వాళ్ళు మరలా వారి యొక్క గుడారం మీద వెట్టుకెళ్ళి వేసుకునేవారంట. వాళ్ళు తెచ్చిన కొమ్మలు కాదు, మళ్ళీ వేరే కొమ్మలు పట్టుకెళ్ళాలి. ఎందుకో తెలుసా అండి, దానికి అర్థం ఏంటంటే కనుక, ఇప్పుడు దేవుని యొక్క సంఘంలో ధనవంతులు ఉంటారు, ధనం ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు, ధనం తక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు, ధనికులు ఉంటారు. ఏమండి, ఇలాంటి వాళ్ళు చాలా, అంటే అన్ని రకాలుగా ఉండే స్థలాలు ఏమైనా ఉన్నాయంటే కనుక ఒకటి చదువుకునే యొక్క స్థలాలు, రెండోది ఏంటంటే కనుక సంఘం. అవునా కదండి? అందరూ కలిసి ఉండే యొక్క ప్లేస్ ఏదైనా ఉందంటే కనుక అది చదువుకునే బడి, స్కూల్, కాలేజీ. రెండోది ఏంటంటే కనుక అందరూ ఊరందరూ కలిసి ఉండేది ఏంటంటే కనుక దేవుని యొక్క సంఘం. ఈ యొక్క సంఘాల్లో చాలామందికి భేదాలు, వ్యత్యాసాలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. అవేమీ ఉండకూడదు. దేవుని సన్నిధిలో అందరూ సమానమే అని తెలియజేయడానికి ఆ చెట్టు కొమ్మను తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టి, అంటే మనం తీసుకొచ్చింది మన చెట్టు కొమ్మ కాదు, మనం పట్టుకెళ్ళేది వేరే వాళ్ళ చెట్టు కొమ్మలు. అంటే దానికి అర్థం ఏంటంటే కనుక దేవుని దృష్టిలో అందరూ సమానమే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని సన్నిధిలో, దేవుని దృష్టిలో అందరూ సమానమే.
అందరూ సమానం.
అందుకనే ఆ యొక్క చెట్టు కొమ్మలను వారు తీసుకుని వచ్చి దేవుని సన్నిధిలో గడిపి మరలా వేరే యొక్క చెట్టు కొమ్మలను తీసుకెళ్లి వారి యొక్క గృహాల మీద, గుడారాల మీద వేసుకున్నారని పరిశుద్ధ లేఖనం తెలియజేస్తుంది. ఇప్పటి నుంచైనా, ఈ రాత్రి నుంచి అయినా పాటించండి. వచ్చేటప్పుడు చెట్టు కొమ్మలు తీసుకుని వచ్చి దేవుని సన్నిధిలో అక్కడ కిటికీల దగ్గర అక్కడ పెట్టి, వెళ్ళేటప్పుడు వేరే యొక్క చెట్టు కొమ్మలు తీసుకుని వెళ్ళి మీ యొక్క గృహాల మీద వేసుకోండి. ఎందుకంటే దానివల్ల ఆశీర్వాదమే కానీ ఏ నష్టం ఉండదు, ఏ హాని జరగదు. ఎలాగైతే ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క బానిసత్వమైన యొక్క ఐగుప్తు దేశం నుంచి వెళ్ళిపోతున్న రాత్రి వేళ సమయంలో పైన యొక్క నిలువు కొమ్మకి రెండు అడ్డ కొమ్మలకి రక్తం ఎలాగైతే రాసినప్పుడు వారికి రక్షణ వచ్చిందో, ఎలాగైతే వారికి యొక్క మరణము దాటిపోయిందో, అలాగా ఈ యొక్క చెట్టు కొమ్మలు పట్టుకెళ్తే కనుక నీ యొక్క గృహానికి ఉన్న, నీ యొక్క చుట్టుపక్కల, నీ యొక్క స్థావరానికి ఉన్న యొక్క దుష్ట శక్తులు కూడా పారిపోతాయి. దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకనే ఈ చెట్టు కొమ్మలన్నీ పట్టుకుని వెళ్ళి పండగ చేసుకోండి అని పరిశుద్ధ లేఖనం చెప్తుంది. ఇప్పుడు వరకు చేయకపోయినా ఇప్పటి నుంచి అయినా పాటించండి. పరిశుద్ధ లేఖనం ఏదైతే చెప్తుందో అట్టి రీతిగా నీ పండగను మనం చేయాలి అని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాట, అంటే పండగ గురించి అనేక రకాలుగా మాటలు మనకి యొక్క బయట విషయంలో వినబడుతుంటాయి. పండగ గురించే కాదు, అంటే దేవుని సంఘం గురించి, సెవెంత్ డే గురించే అనేక రకాలుగా వినబడుతుంటాయి. దాన్ని ఇప్పుడు దేవుడు ఏదైతే చెప్పాడో కుమారుడు కూడా నేను అదే చేశానని చెప్పాడు. ఆయన చెప్పాడా లేదా, చేశాడా లేదా అని మనం పాత నిబంధన చూపించాల్సిన అవసరం లేదు. కొత్త నిబంధనలోనే ఆధారాలు మనకున్నాయి. ఒకటి, మనం చూపించే ఆధారం ఏంటి? నేను నెరవేర్చడానికి వచ్చాను కానీ కొట్టివేయడానికి రాలేదన్నాడు. ఇంకో విషయం మనం చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం చూడండి, 4, 5 వచనాలు.
కాలం అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రము కావాలనని ధర్మశాస్త్రముకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడైను.
ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను. లోబడిన వాడాయెను.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు లోకమంతా చెప్పే ఒకే ఒక మాట, ధర్మశాస్త్రం కొట్టివేయబడింది. పాత నిబంధన దేవుడు కొట్టేశాడు. ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. కానీ ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు గురించే రాయబడి ఉంది. అక్కడ కింద మాట చాలా జాగ్రత్తగా వినాలి. మనము దత్తపుత్రము కావాలనని ధర్మశాస్త్రముకు లోబడి ఉన్న వారిని విమోచించుటకు ధర్మశాస్త్రమునకు ఆయన ఏమయ్యాడండి? లోబడ్డాడు. ఇప్పుడు లోబడ్డాడా, కొట్టివేయబడిందా? లేదండి. ఎక్కడ కూడా ఏది కూడా కొట్టివేయబడలేదు, తీసివేయబడలేదు. ఆయన తీసింది ఏదన్నా ఉందంటే కనుక బలిని నైవేద్యమును తప్ప ఏది కూడా తీయబడలేదు. తీసేస్తే కనుక ఆయన 30 సంవత్సరాలకి దేవుని యొక్క సేవకులకు వచ్చిన వెంటనే, దేవుని సేవకు వచ్చిన వెంటనే సువార్త ప్రకటించేటప్పుడు ఆయన చేసే మొట్టమొదటి పని ఏంటో తెలుసా అండి? మీకు ఈ రోజు నుంచి పర్ణశాల పండుగ లేదు, మీకు ఈ రోజు నుంచి పస్కా పండుగ లేదు, మీకు ఈ రోజు నుంచి పెంతెకోస్తు పండుగ లేదు, ఇక కోత పండుగ లేదు, ఇవేమీ లేవని ఆయనే చెప్తాడు. కానీ ఎక్కడైనా చెప్పాడా? ఈ 3.5 సంవత్సరాల్లో ఏమండి, ఆయన పర్ణశాల పండగకి వెళ్ళి వాక్యం బోధించాడు, విశ్రాంతి దినాన్ని వెళ్ళి వాక్యం బోధించాడు. ఏమండి, పస్కా పండగకి శిష్యుల్ని వెళ్ళమన్నాడు, నేను కూడా వస్తానని చెప్పాడు. మరి ఇంకేంటి, ఇంకేం కొట్టేశాడు ఆయన? ధర్మశాస్త్రమును లోబడిన వారిని దత్తపుత్రులు చేసుకోవడానికైనా ధర్మశాస్త్రానికి లోబడ్డాడు. ఇప్పుడు ధర్మశాస్త్రానికి ఆయనే లోబడితే ఇంకా ఆయన ఎక్కడ కొట్టేస్తాడు, ఆయన ఎక్కడ తీసేస్తాడు? నేను తండ్రిని నెరవేర్చడానికి వచ్చాను తప్ప కొట్టివేయడానికి రాలేదని ఆయనే చెప్తున్నాడు కదా. మరి ఇంకేంటి? పాత నిబంధన వాక్యాలు ఎక్కడ చూపించక్కర్లా, కొత్త నిబంధనలో అలా అంటున్నారు కదా. పాత నిబంధన.